హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే వాహనదారులకు సంబంధించి ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా వాహనదారులకు భారీ గుడ్ న్యూస్. ఇక ఇంటి నుంచే driving license అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇదివరకు మనకు driving license కావాలి అన్నా లేదా కొత్త వాహనం కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా ఆర్టీఏ ఆఫీసుకు వెళ్లాల్సి వచ్చేది. ఇక driving license కోసం అక్కడ పరీక్షలలో పాల్గొంటూ వాటిని ఫెయిల్ అవుతూ ఎన్నో ఇబ్బందులు పడేవారు. అందుకే మధ్యవర్తులను ఆశ్రయించి భారీగా డబ్బు ఖర్చు చేసుకుని driving license పొందుతుంటారు. అయితే ఇకపై అలాంటి బాధలు ఉండవనే చెప్పాలి. ఇంటి నుంచి కాలు బయటకు పెట్టకుండానే మనం డ్రైవింగ్ లైసెన్స్తో పాటు వాహనాల రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేసుకోవచ్చు. మరి అది ఎలా చేసుకోవాలి అంటే, కేంద్ర ప్రభుత్వం వాహన సారథి పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ఈ పోర్టల్లో 2016లోనే అందుబాటులోకి వచ్చింది. ఈ పోర్టల్ ద్వారా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అనుసంధానమై ఆన్లైన్ విధానంలోనే సేవలైతే అందిస్తున్నాయి. కేంద్రం అమలు చేస్తున్న రెండు రకాల పోర్టల్లో వాహన్ మొదటిది కాగా సారథి రెండోది. వాహన్ పోర్టల్ ద్వారా వెహికల్స్ రిజిస్ట్రేషన్లు చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తుంది. అదేవిధంగా వేరే ప్రాంతాలకు వాహనాలను బదిలీ చేసినప్పుడు లేదా యజమాని పేరు మార్చుకోవటం వంటి వాటిని ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. ఇక ఏదైనా కొత్త వాహనాలను కొనుగోలు చేస్తే వాటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కోసం ఆర్టీఏ ఆఫీసుకు వెళ్లకుండా ఏ షోరూంలో అయితే మనం కొనుగోలు చేశామో అక్కడే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇక సారథి పోర్టల్ ద్వారా డ్రైవింగ్ లైసెన్సులు ఆన్లైన్లోనే పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన వాహన సారథి పోర్టళ్లలో తెలంగాణ రాష్ట్రం అనుసంధానం అయింది. ఇక మార్చి మొదటి వారం నుంచి ఆన్లైన్లో ఈ సేవలు రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి. మొదట సికింద్రాబాదు ఆర్టీఏ కార్యాలయంలో ఈ సేవలను ప్రయోగాత్మకంగా అందిస్తారు. ఇక దశల వారీగా అన్ని జిల్లాలకు విస్తరింప చేయనున్నట్లు తెలుస్తోంది.